మమ్మల్ని రక్షించుటకు నా దేవుడు, నా దేవుడు నన్ను రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ రక్షింపకపోయినా మేము భయపడం, రక్షింపకపోయినా శ్రమలకు భయపడం. మా దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ రక్షింపబడకపో రక్షింపకపోయినా ఏ వ్యాధికి భయపడం, ఏ రోగానికి భయపడం, ఏ ఆపరేషన్కి భయపడం, ఏ ట్రీట్మెంట్కి భయపడం, ఎటువంటి ఇబ్బందికి భయపడం, ఎటువంటి ఆర్థిక పరిస్థితికి భయపడం, ఎటువంటి నిందకి భయపడం, ఎటువంటి అవమానానికి భయపడం. మా దేవుడు మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు. ఆయన వా ఆయన ఓ వాక్యాన్ని ఆయన కాపాడువాడు. ఎవరిని కాపాడువాడు? ఆ ఎవరిని కాపాడువాడు ఆయన? నిన్ను కాపాడేవాడేనా? నిన్ను కాపాడేవాడేనా? మరి నీకు సంతోషంగా లేదా? మరి నువ్వు ఎందుకు లేచి దేవుని స్తుతించకూడదు ఈ మధ్యాహ్నం? నువ్వు సంతోషంగా ఉంటే ఇలా ఎవరికైనా నువ్వు సంతోషము కలిగినా ఏం చేయాలా? ఆ మీలో ఎవరికైనా సంతోషము కలిగినా వాడు కీర్తనలు పాడాలి. కీర్తనలు పాడుతూ ఆయన ఆరాధిద్దామా? ఆయన కనపరుద్దామా?